నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఏమి ఈరోజు పరిస్థితి అంటే, సంక్షేమం పేరుతో తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు, సంక్షోభం దిశగా ముందుకెళ్తున్నాయి. ఎందుకంటే ఆదాయం లేకుండా కూడా ప్రజలకు ఓట్ల కోసం, అధికారం కోసం చాలా పార్టీలు పథకాలు ప్రవేశపెట్టి వాటి అప్పుల రూపంలో రాష్ట్రాలకు గుడిబండంగా మారింది. దీన్ని ఆర్కే విశ్లేషణలో, కొత్త పలుకు ఆర్కే విశ్లేషణలో వచ్చిన కొన్ని విషయాల గురించే మనం మాట్లాడుకున్నాం. ఈ కొత్త పలుకు ఆర్కే విశ్లేషణలో వచ్చిన కొన్ని సంక్షేమాలు కూడా మనం చూసుకున్నాం. ఏమిటంటే సంక్షేమమా సంక్షోభమా? రాజకీయ పార్టీలు బాధ్యతను విస్మరించి అధికారం కోసం పోటీ పడుతూ అపరదానకర్ణుల వల్లే ప్రజాధనాన్ని పప్పు బెల్లంలా పంచిపెట్టడానికి పోటీ పడడంతో రెండు రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరకపోయినాయి. ఏదో ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావడం కోసం లేదా ఎవరో ఒక ముఖ్యమంత్రి కావడం కోసం సంక్షేమం పేరిట అమలవి కాని పథకాలు ప్రకటిస్తూ తెలుగు రాష్ట్రాలను దివాలా తీయిస్తున్నారు. కొంతమేరకు భారతీయ జనతా పార్టీని మినహాయిస్తే మిగతా ప్రజా రాజకీయ పార్టీలన్నిటికీ ఈ పాపంలో భాగం ఉంది. తెలంగాణలో కేసీఆర్ కానీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ సంక్షేమ పథకాలు కాపాడలేదు. వాస్తవాన్ని విస్మరించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2024లో సూపర్ 6 పేరిట సరికొత్త హామీలు ఇచ్చారు. అన్ని రకాల సంక్షేమ పథకాలకు తెల్ల రేషన్ కార్డులు ముడిపడి ఉండవల్లే వాటి కోసం జనం ఎగబడుతున్నారు. ఈ కార్డు కింద పంపిణీ చేస్తున్న బియ్యము రీసైకిల్ అవుతున్న విషయం బహిరంగ రహస్యం. అయితే తెల్ల రేషన్ కార్డులు వేరువేతకు పూనుకుంటే రాజకీయంగా మూల్యం చెల్లించవలసి వస్తుందని ఏ రాజకీయ పార్టీ కూడా అందుకు సహించడం లేదు. ఎందుకంటే పేదవాళ్లకు రేషన్ కార్డు అవసరం లేకుండా కూడా ఇచ్చారు. కానీ వాటిని తీసేస్తే రాజకీయ పార్టీలకు ఓట్లు పడవు, అది కూడా తెలుస్తుంది. సంక్షేమ పథకాల పేరిట డబ్బు పంచి పెట్టినంత మాత్రాన ప్రజలు మళ్ళీ గెలిపిస్తారా అంటే అది లేదు. ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ప్రజలకు డబ్బు పంచుతున్నాయి. అయితే ప్రజలు మాత్రం తాము అనుకున్న వారికే ఓటేస్తున్నారు. ఇరు పార్టీలు డబ్బులు ఇచ్చాయి కదా అని సగం ఓట్లు ఒకరికి, మిగతా సగం ఓట్లు మరొకరికి వేయడం లేదు. ఇది ఈ కొన్ని ఇంకా కొన్ని చూసుకుంటే మనం ఆర్కే దీంట్లో 11 ఏళ్ల క్రితం తెలంగాణ తీరు ఎలా ఉందని ఒకసారి చూసుకుంటే, 11 ఏళ్ల క్రితం నిజంగానే రెవెన్యూ మిగులుతో ధనిక రాష్ట్రంగా ఉండిన తెలంగాణలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కేసీఆర్ అనేక సరికొత్త సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన ఈ సంక్షేమ పథకాలతో అభివృద్ధి పనులకు అప్పులు చేయాల్సిన పరిస్థితిలోకి తెలంగాణ వెళ్ళింది. ఎన్నికల్లో ప్రయోజనాలు పొందడమే పరమావధిగా సంక్షేమ పథకాలకు జనంలోకి వదిలారు. హుజూరాబాద్కు జరిగిన ఉప ఎన్నికల్లో ఈటల రాజేందర్ను ఓడించేందుకు కేసీఆర్ దళిత బంధు పథకానికి రూపకల్పన చేశారు. ఆ పథకం కింద ఎంపిక చేసిన దళిత కుటుంబాలకు 10 లక్షల రూపాయల వంతున పంచిపెట్టారు. అయినా ఉప ఎన్నికల్లో అధికార బీఆర్ఎస్ ఓడిపోయి ఈటల రాజేందర్ గెలిచారు. తర్వాత దళిత బంధు పథకం కూడా అటకెక్కింది. దళితులకైనా బంధు మాకివ్వరా అని మిగతా వర్గాల ప్రజలు అలకమూనారు. దీంతో కేసీఆర్ పరిస్థితి ఉభయ భ్రష్టం అయింది. అభివృద్ధి పనులకు అవసరమైన నిధుల కోసం హైదరాబాదులోని ప్రభుత్వ భూములు కూడా అమ్మేశారు. ఇంకా చూసుకుంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో విషయానికి వద్దాం. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోతున్నాయి, ఆయా ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి. అలాంటప్పుడు పేదరికంతో తొలగిపోవాలి కదా. అయితే మన రాజకీయ పార్టీల స్వార్థం వల్ల పేదల సంఖ్య కూడా ఎప్పటికప్పుడు పెరుగుతూ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఫీజు చెల్లింపు వంటి పథకాలు తెల్ల రేషన్ కార్డుతో ముడిపెట్టడం ప్రభుత్వం చేస్తున్న అతిపెద్ద తప్పిదం. ఈ కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు మినహా మిగతా వారందరూ తెల్ల రేషన్ కార్డులు సొంతము చేయించుకుంటున్నారు. ఇంకా చూసుకుంటే తెల్ల రేషన్ కార్డులు అన్నిటికీ ముడిపెట్టడం తెలుగు రాష్ట్రాలలో పేదవాళ్ళు ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు తీసుకుంటారు. ఎందుకంటూ ఏదైనా ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రిమెంబర్స్మెంట్ కావచ్చు, ఆడవారికి ఏదైనా పథకాలు రావాలన్నా కూడా తెల్ల రేషన్ కార్డు ముందు పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెల్ల రేషన్ కార్డు తీసుకుంటున్నారు. ఒక్కొక్కరికి 100, 200లతో మొదలైన పంపకం ఇప్పుడు వేలకు చేరింది. గతంలో పేదలకు మాత్రమే డబ్బు పంచేవారు, ఇప్పుడు మొత్తం ఓటర్లకు పంచాల్సి వస్తుంది. అనేక చోట్ల భూస్వాములు, వ్యాపారులు, ఇతర ధనవంతులు, ప్రభుత్వ అధికారులు కూడా సిగ్గు లేకుండా ఈ డబ్బు తీసుకుంటున్నారు. ఎవరూ డబ్బు వదలట్లేదు. ప్రతి ఒక్కరూ రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఎందుకంటే డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా రేషన్ కార్డు ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు. అలాగే రైతు బంధు, వేల ఎకరాల భూములున్న వాళ్ళు కూడా రైతు బంధు తీసుకుంటున్నారు. ఎందుకంటే పేదవాళ్ళకు రావాల్సిన రైతు బంధు కూడా అందరూ వాడేస్తున్నారు. రేషన్ కార్డు అలాగే వాడేస్తున్నారు. ప్రజలు చూడండి, తెలంగాణలో 3,50,00,000 మంది అనుకుంటే 3,25,00,000 మందికి రేషన్ కార్డు ద్వారా రేషన్ కార్డు వాళ్ళకు వాడుకుంటున్నారు. చూడండి, 3,50,00,000 మంది తెలంగాణ అనుకుంటే 3,25,00,000 మంది రేషన్ కార్డు ఉంది అంటే చూడండి. అదే ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ అలాగే ఉంది, ఎవ్వరూ వదలట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి రైతు బంధు, తల్లికి వందనం పథకాలు ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. నేను తీసుకోవడంలో తప్పు లేదు, కానీ బాగా డబ్బులుండి మంచి ధనవంతులు ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి పథకాలకు ఆశపడుతున్నారు అనేదే బాధ. ఇంకా రేషన్ బియ్యము దిక్కే. ఇప్పుడు తెలుగు రేషన్ బియ్యాల గురించి, ఆరోగ్యశ్రీ ఇలా అన్నీ కూడా రేషన్ కార్డుకు ముడిపెట్టడము, ఈ ప్రభుత్వం ముడిపెట్టడం వల్ల కూడా ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుకుంటే విద్యార్థులకు ఫీజు చెల్లింపు పథకం కింద ప్రభుత్వం చెల్లించిన బకాయిలు వేల కోట్లకు చేరాయి. ఎన్టీఆర్ వైద్య సేవలు ఆ డబ్బు కూడా వేలకు చేరింది. పేదవాళ్ళకు ఇవ్వాల్సిన డబ్బులు ఈ ఫీజు రిమెంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ ఈ వాటికి కూడా డబ్బులు చెల్లించలేకుండా. కానీ ఈ చూస్తే చాలా ఉంది. రాష్ట్రంలో కూడా బియ్యంపై వేటా 15,000 కోట్ల పైగా ఖర్చు చేస్తున్నారు. తమాషా ఏమిటంటే రాష్ట్రంలో మొబైల్ కలెక్షన్ల సంఖ్య 8,20,00,000, ద్విచక్ర వాహనాల సంఖ్య 1,22,00,000 పైగా ఉంది. రాష్ట్ర తలసరి ఆదాయం 2,68,000 అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. చూడు, ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారి సంఖ్య దాదాపు 40 లక్షల వరకు. ఇంత ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి వైట్ రేషన్ కార్డు, ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ పథకాలు అనేది కూడా తెలుస్తుంది. కేసీఆర్ అయినా, నేడు రేవంత్ రెడ్డి అయినా, నేడు చంద్రబాబు నాయుడు గారు అయినా, కేసీఆర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా సరే తమ సొంత ఆస్తులు అమ్మి పథకాలు అమ్మడం చేయడం లేదు. ఈ ఇరువురు వీళ్ళు కూడా అప్పులు చేసి పథకాలు అమలు చేయాల్సిందే. అప్పు దొరికితే సరే సరే, లేనప్పుడే తంట అంతా. గత కొన్నేళ్లుగా అమలవుతున్న పథకాలను తమ హక్కులుగా ప్రజలు భావిస్తున్నారు. అందుకే సంక్షేమ పథకాలు అమలు చేసినంత మాత్రాన అధికారం నిలబెట్టుకోవచ్చని అనుకోవడానికి లేదు. అయినా రేసులో వెనుకబడి పోకూడదని రాజకీయ పార్టీలు పోటాపడి పడుతున్నాయి. అప్పు చేసి పప్పు కూడా తింటున్నామా అంటే అది కూడా లేదు. ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు ఏమాత్రం మెరుగుపడడం లేదు. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. కర్ణాటకలో రోడ్లు గుంతలు మాయంగా ఉన్నాయని, అవి మెరుగుపడే అవకాశం కూడా కనపడటం లేదని, అంచేత తాము మరో రాష్ట్రానికి తరలిపోవాలని ఆలోచిస్తున్నట్లు బ్లాక్ బక్ కంపెనీ వ్యాఖ్యానించడం కర్ణాటకకు అయినా తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా ఇంతకన్నా తలంపు ఏముంటుంది అనేది తెలుస్తుందండి. ఇదేనండి కొత్త పలుకు ఆర్కేలోని కొన్ని ముఖ్యాంశాలు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank you.